హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, చంబా కూటమి ప్రజాగ్రహాన్ని చూసి భయపడదండి. ప్రజా ఉద్యమాల్ని చూసి కూడా భయపడదు. ఎందుకంటే వాళ్ళ గుగ్గురువు డ్రామోజిగడు చచ్చాడులేండి. ఇప్పుడు ఈ కమ్యూనిస్టులతో చేయించిన ఉద్యమాలన్నీ ఫేకే గనక. డబ్బులకు అభద్రతా కారణాలు సృష్టిస్తేనో వస్తారు జనాలు. శ్రీశైలంలో మేము పాతాళ గంగలో ఉన్నప్పుడు మీ గుడిసెలు పీకేయబోతున్నారు అని పుకారు రగిల్చి మీరందరూ వస్తే హైదరాబాద్కు తీసుకెళ్తాం, అక్కడ సంధ్యక్కలు వస్తారు, మీ సమస్య గురించి వాళ్లకు చెప్పి మీ చేతే మాట్లాడిపిస్తాం, అప్పుడు మీ గుడిసెలు లేపేయరు అని ప్రచారం చేస్తే అందరూ భయపడి లారీలు ఎక్కారు. మేము నేరుగా ఈవో దగ్గరికి వెళ్ళాం. అసలు అలాంటి ఆలోచనే మా దేవస్థానంలో లేదు, మీకెవరు చెప్పారు? అయినా మీరు ఇంత ఎడ్యుకేటెడ్, ఎందుకు ఆ పాతాళగంగా కొట్టంలో ఉండడం, మీకు పైన రూమ్ ఇస్తామంటే ఆ రూమ్ అద్దె కూడా కట్టగలమో లేమో అనుకుని, ఎందుకులేండి సార్ మాకు రూమ్ అక్కర్లేదు, మా గుడిసె మాకు ఉండనిస్తే చాలు అని అన్నాం. అలా సమీకరించబడి భయపెట్టబడి బ్లాక్ మెయిల్కి భయపడి హైదరాబాద్ వెళ్ళిన వాళ్ళందరూ సంధ్యక్కలేదు, గడిద గుడ్డు లేదు, తీసుకెళ్ళి సభ అయిపోయిన తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి ఇక్కడ దింపుతామని చెప్పి లారీలు ఎక్కించారు. ఎక్కడ వాళ్ళని అక్కడ వదిలేస్తే వాళ్ళకు ఊరు దాటిపోయిన వాళ్ళు కాదు, బస్సులు తప్ప రైళ్లను కూడా చూసిన వాళ్ళు కాదు. ఆ ట్రాఫిక్ చూసి బెదురుకొని బస్సులకు అడ్డాలు పోయి చిట్ట చివరికి నానా బాధలు పడి వాళ్ళు మళ్ళీ బస్ స్టాండ్కి ఎట్లాగో చేరుకొని శ్రీశైలం బస్ ఎక్కి వస్తే, వచ్చిన తర్వాత ఒకరి అమాయకత్వం మీద మరొకరు జోకులు వేసుకుంటుంటే ఏం జరిగిందో మాకు తెలిసింది. అలా భయపెట్టి భ్రమ పెట్టి ఉద్యమాలకు జనాల్ని తీసుకెళ్తారు. జనం కూడా తెలివి మీరారు అనుకుంటే సారా ప్యాకెట్లు, బిర్యానీ ప్యాకెట్లతో ఎన్నికలకి ప్రచార సభలకు కూడా తీసుకెళ్తారు. ఇప్పుడైతే ఇక గ్రీన్ మ్యాట్లు వచ్చాయన్నారు, కానీ గ్రీన్ మ్యాట్లు నేల మీద వేసి అంతమంది జనాన్ని సృష్టిస్తే కనిపిస్తుంది కాబట్టి, లేదో పక్కన పెట్టినా కూడా అవి సెల్ కెమెరాలకు చిక్కిపోతాయి కాబట్టి కాదని అన్నారు. ఏమైనా సత్యాసత్యాలు ఈశ్వరుడికి తెలియాలి. కాబట్టి ప్రజాగ్రహము ఇంతమంది జనాలు వచ్చినంత మాత్రాన భయపడరండి. కానీ ప్రజల్లో రజన్ రగిలితే, రోషము పౌరుషము వస్తే, సత్యం పట్ల ఆర్తి పెరిగితే, తమకు జరుగుతున్న అన్యాయం పట్ల ఆక్రోశం పెరిగితే, అప్పుడు ఆ ప్రజా హృదయాల్లో ఉన్నటువంటి ఆ భావావేశం, ఆ ఎమోషన్ యొక్క ఫ్రీక్వెన్సీకి భయపడతారు. అప్పుడు అగ్నిశిఖల్లాగా కనిపిస్తాడు ఒక్కొక్క సామాన్యుడు చెంబాలకి. అప్పుడు భయపడతారు. అప్పుడు ఎవరి కారణంగా ఆ రజన్ రగులుతోంది, ఇప్పుడైతే కరెంట్ ఎగ్జాంపుల్ అయితే జగన్ కారణంగా కాబట్టి, ఎందుకంటే తమ ట్యాంపర్కి లొంగిపోయి నైరాశ్యానికి గురయ్యి జగన్ ఉరి పెట్టుకోనో కణత మీద కాల్చుకోనో చచ్చిపోయి ఉంటే వాళ్ళకి సమస్య ఉండేది కాదు. వాళ్ళ ఊహ కూడా అదే, వాళ్ళ ఎక్స్పెక్టేషన్ అదే. ఓ వారం అయితే అంతే నైరాశ్యానికి గురయ్యాడు జగన్. కానీ తర్వాత లేచి నిలబడ్డాడు.
అంతకంతకు అతడి వాయిస్ పెరుగుతూ ఉంది, దానికి ప్రజా బలము తోడవుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు అనివార్యంగా అతన్ని లేపేయాలన్న దగ్గరకు వచ్చారు. అది ప్లాన్ ఏ. తదుపరి పార్టీ పగ్గాలు వైఎస్ భారతి పుచ్చుకోకుండా ఆమె మనోస్థైర్యం మీద దెబ్బలు కొడుతున్నారు. అది ప్లాన్ బి. ఈ రెండు వర్కౌట్ కావు కానీ ఒరి చంబా, ప్లాన్ సి సిద్ధం చేసుకో. అది నువ్వు నీ కొడుకే చేయవలసి ఉంటుంది. Get ready for plan C. Modi అనే కేడీ కూడా ఏం చేయలేడు. కాబట్టి get ready. That's why again I'm warning you, Mister Chamba, check yourself. That's it. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే, ఇంట్రెస్టింగే అనిపిస్తే, please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. WWW. మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం, భావితరాల భద్రత కోసం, సభ్యతా సంస్కారాలున్న సమాజం కోసం. I request all the common people to participate in this. సామాన్యులందరినీ ఈ యుద్ధంలో పాలు పంచుకోవాల్సిందిగా స్వాగతిస్తూ thank you for watching.